స్తోత్రమయ్యా. నాయనా, హిజ్కియా రాజు దేవుని గోడ తట్టు తిరిగి ఆయన పాదాలు తడపగా, అయ్యా నేను ఏ స్థితిలో ఉన్నానో, ఏ విధంగా ఉన్నానో దయతో జ్ఞాపకం తెచ్చుకోని హిజ్కియా కన్నీళ్లతో ఆయన పాదాలు తడపగా హిజ్కియా కన్నీరు చూసెనని బైబిల్ చెప్తుందయ్యా. దేవా, ఈ మందిరం ఎన్నో సంవత్సరాల నుండి అలాగే ఉంటుందయ్యా. మా ఇల్లు అయితే బాగా కట్టుకున్నాం, కానీ నువ్వు సంచరించే ఇల్లు మాత్రం సరిగ్గా బాగలేదని ఒప్పుకుంటున్నామయ్యా. ఈ మందిరానికి ఎన్ని లక్షలు కావాలో అన్ని లక్షలు ఇచ్చే బిడ్డల్ని మీరు తీసుకురండి అయ్యా. దేవా, నీకు అసాధ్యమైంది ఏది లేదయ్యా. దేవా, ఈ మందిరం మీద నీ కనుదృష్టి నిలుపయ్యా. ఈ మందిరం కొరకు నైనా బిడ్డలను ప్రేరేపించయ్యా. నువ్వు మాట్లాడితే చాలయ్యా, ఒక అద్భుతం చేయ్యా. ఈ మందిరానికి ఎన్ని లక్షల రూపాయలు కావాలో అన్ని లక్షల రూపాయలు ఇచ్చే వారిని యేసు నామమున లేపబడును గాక, యేసు నామమున కార్యము జరుగును గాక. దేవా, సిమెంట్ ఇచ్చేవారిని లేపండి అయ్యా, ప్రేరేపణ ఇవ్వండి. ఈ ఈ యొక్క మందిరానికి ఎంత సిమెంట్ కావాలో సిమెంట్ అంతా నేను ఇస్తానని బిడ్డల్ని తీసుకురయ్యా. ఈ పని అయిపోయేంత వరకు నేను పని చేస్తానని బిడ్డల్ని తీసుకురయ్యా. దేవా, నీ కృప ఇయ్యండి అయ్యా, నీ కృప ఇయ్యండి నాయన. ఈ మందిరానికి ఎంత టైల్స్ కావాలో ఆ టైల్స్ అంతా నేను ఇస్తానని బిడ్డల్ని తీసుకురయ్యా. దేవా, నీకు అసాధ్యమైంది లేదయ్యా. నీవు ఆకాశపు వాకిళ్ళు విప్పే దేవుడవయ్యా, అద్భుతాలు చేసే దేవుడవు, ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడవయ్యా. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడా, హన్నా ప్రార్థన చేసినప్పుడు హన్నా ప్రార్థన దాటిపోలేదయ్యా. ఈ రాత్రి సంఘమంతా కూడా నీ పాదాలు పట్టుకుంటున్నాం. హన్నా ప్రార్థన దాటిపోని దేవుడు, హిజ్కియా ప్రార్థన దాటిపోని దేవుడు అయ్యా. దేవా, మేము చెప్తే ఎవరి హృదయం కరిగిందయ్యా, మేము చెప్తే ఎవరు లోబడతారయ్యా. దేవా, నీవే సహాయం చేయండి. మా దిక్కు నీవే, మా కొండ నీవే, మా కోట నీవే నాయనా. అయ్యా, ఎన్ని లక్షల రూపాయలు కావాలో అన్ని లక్షల రూపాయలు మీరు మాకు దయచేయ్యా. దేవా, నువ్వు మాట్లాడితే పది లక్షలు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, నువ్వు మాట్లాడితే ఐదు లక్షలు ఇచ్చే వాళ్ళు ఉన్నారయ్యా. ఒక అద్భుతం చేయండి, ఒక అద్భుతం చేయండి, ఒక అద్భుతం చేయండి. ఈ మందిరం చుట్టూ కాంపౌండ్ వాళ్ళు అయిపోవాలి. ఈ మందిరం పైన కూడా మరలా మందిరం వేయాలి. దేవా, ఈ మందిరాన్ని మీరు ఆశీర్వదించయ్యా. ఈ మందిరం మీద నీ కను దృష్టి నిలుపయ్యా. ఈ మందిరం మీద నీ చెవి ఒగ్గండి నాయన.
ఈ మందిరము మీద నీ కనుదృష్టి నిలుపండి అయ్యా. ప్రతిరోజు నాయనా సంఘ బిడ్డలు నీ పాదాల దగ్గర అయ్యా ప్రతిరోజు మొరపెడతా ఉన్నారు. దేవా నువ్వు దాటిపోవద్దయ్యా. ఇంకా ఈ గ్రామంలో చెడు వ్యసనాలకు బానిసలైన వారు, ఇంకా రక్షణ లేని వారు ఉన్నారయ్యా. దేవా ఈ గ్రామంలో రక్షణ లేని వారందరూ రక్షణ పొందాలి. ఆడవాళ్ళే మందిరానికి వస్తున్నారు, మగవాళ్ళు రావట్లేదయ్యా. వాళ్ళందరూ కూడా రక్షణ పొందాలి. దేవా నువ్వు కార్యం చేయండి, దేవా నువ్వు దర్శించండి నాయన. ఇంకా ఎంతమంది హృదయాలు కఠినంగా ఉన్నాయో నాయన, వారి హృదయాలను మార్చండి అయ్యా, వారి బంధకాలను తొలగించండి అయ్యా. అయ్యా నువ్వు మాట్లాడండి అయ్యా. నేను మందిరానికి వెళ్ళాలి, మారు మనసు పొందాలి, బాప్తీసం తీసుకోవాలని ఈ గ్రామంలో ఉన్న యవనస్తులు పురుషులందరికీ దయచేయండి. ఈ గ్రామంలో ఉన్న పెద్దలందరినీ మీరు మార్చండి అయ్యా. ఈ గ్రామంలో పాపానికి అయా లోబడిన బిడ్డల్ని విడిపించండి అయ్యా. ఎంతమందో నాయనా పాపంలో మగ్గిపోతున్నారు, వాళ్ళందరినీ కూడా మీరు విడిపించయ్యా. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడా.